ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం వసుదేవ సుతం దేవం కంస చాణూర మర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జై శ్రీకృష్ణ ఐదు వేల సంవత్సరాల క్రితం అర్జునుని నిమిత్తంగా చేసుకుని ఆ శ్రీకృష్ణ భగవానుడు ఈ జగత్తుకు భగవద్గీతను బోధించారు ఆ భగవద్గీతను ఎందరికో జ్ఞాన గీతగా బోధిస్తూ ఉన్నారు గీతాగాన ప్రవచన ప్రచారకర్త ఎల్వి గంగాధర శాస్త్రి గారు భగవద్గీత ఫౌండేషన్ ను స్థాపించి ఎందరికో భగవద్గీత యొక్క ప్రాధాన్యతను ఆయన తెలియజెప్తూ ఉన్నారు ఒక్క మాటలో చెప్పాలంటే గీతా ప్రచారం కోసమే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి తొలి భారతీయ గాయకులు ఎల్వి గంగాధర శాస్త్రి గారు వారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి నమస్కారం గీతాంజలి గారు ఆయుష్మాన్ భవ శతమానం భవతి సంపూర్ణ శ్రీ కృష్ణానుగ్రహ ప్రాప్తి చాలా సంతోషం మీ పాద పద్మాలకు నా నమస్కారాలు భగవద్గీత చదివితే తల్లిదండ్రులని ఎలా చూసుకోవాలో కదమ్మా ప్రతి ప్రతి వాడికి వాడు పిల్లవాడికి వాడి ధర్మం వాడిది టీచర్ వాడి ధర్మం వాడది సమాజంలో రకరకాల ఉద్యోగం చేస్తున్నారు ఎవరి ధర్మం వాడిది నాకు ఎంత డబ్బిస్తే వదిలేస్తాను అన్నాడు అనుకున్న పోలీసు ఏమైంది అది వ్యవస్థ సర్వనాశనం అయిపోలేదు అట్లాంటివి ఎన్ని చూడలేదు మనం సమాజంలో చూస్తున్నాం అలాంటి కక్ష రాజకీయాలు ఊరికి ఊరికే జైల్లో పెట్టేసేయటం సాధించటం ఈ ఇంత అశాంతిగా అంటే ఎవడు అడగట్లేదనా కాబట్టి నువ్వు ఏ పని చేసినా భగవద్గీత సారాంశం ఏ పని చేసినా ధర్మబద్ధంగా చెయ్యి ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చెయ్యి ఏ పని చేసినా ఫలితం పరమాత్మదని భావించి చెయ్యి ఏ పని చేసినా స్వార్థరహితంగా చెయ్యి ఏ పని చేసినా సంగ్రహమే వాపి సంపశ్యన్ కర్తుమర్హసి లోక లోకహితం కోసమే చెయ్యి అప్పుడు లోకం కాలం నహి కళ్యాణకృతి కశ్చిత్ దుర్గతిని గచ్ఛతి అంటే లోకం ఉన్నంత కాలం ఈ ధర్మ ధర్మబద్ధుడైన వాడు ఉండిపోతాడు శ్రీరాముళ్లాగా ఎలా అంటే శ్రీరాముళ్ళలాగా ఎలా అంటే అర్జునుడిలాగా ఎలా అంటే కృష్ణ పరమాత్మ లాగా అయితే వీళ్ళ మీద మనకు ప్రత్యేకమైన గౌరవం ఏమిటండి ఎంత బాగా చెప్పావు నాయనా నాయన నాయనా నాయనా అంటాడు నాయనా అంటే తండ్రి అని ఎంత బాగా చెప్పాడా తండ్రి అందుకని కదా రాముడితో మనకు సంబంధం లేకపోయినా ప్రత్యక్షంగా రామయ్య తండ్రి అన్నాం సీతమ్మతో మనకి ఏం సంబంధం సీతమ్మ తల్లి వాళ్ళని చూడని కూడా చూడలేదే అంత గొప్ప దేశం ఇది అందుకని మీరింట్లో ఇంట్లో మన ధర్మంలో ఇంకో భాగం ఉంది ఇద్దరు తెలుగు వాళ్ళు కనిపిస్తే ఇంగ్లీష్ లో మాట్లాడకండి అవసరమైన చోట ఇంగ్లీష్ లో ఇంగ్లీషుని కాటుకలా దిద్దుకో కానీ ఒళ్ళంతా పూసుకుంటే నల్లబడతావు అన్నట్టు ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలతో ఇంగ్లీష్ మాట్లాడద్దు అమ్మ కొంచెం వాటర్ ఇవ్వు అని అంటే వాటర్ అనుకున్నా మంచి నీళ్ళు అడుగు మంచి నీళ్ళు అడుగు ఎంత బాగుంది సౌండింగ్ అమ్మ మంచి నీళ్ళు తీసుకురా అని అడగాలి పిల్లాడు కొంచెం కరుడు వేయి కరుడు కట్టిన మాటలు మాట్లాడద్దు కొంచెం కరుడు అనద్దు పెరుగు వేయినా పెరుగుతావురా కొంచెం కర్రీ వేయి అసలు ఎంత అసహ్యంగా ఉంది ఆ పేరు అది కూర వేయమని అడగండి చిన్న చిన్న పదాలే చిన్న చిన్న పదాలు అందుకని మాతృభాషని మాతృభాషకు మించిన యాభై ఆరు అక్షరాల భాష ఎంత స్పష్టం దంత్యాలు తాలవ్యాలు మూర్ధన్యాలు అనునాశగాలు మహాను ఏమంటారు మహాప్రాణాలు ఇవన్నీ కలిసిన భాష జంజాల శాస్త్రి గారు సెటైరికల్గా ఒక చిన్న చిన్న పద్యం లాగా రాశాడు ఆయన చదువు నేర్వని నాడు శంకరుడన్నాడు చంకరుడు చదువు నేర్వని నాడు శంకరుడు అన్నాడు చదువు నేర్చడి వేళ శంకరుడు అన్నాడు స్టైల్ ముదురు చదువు ముదిరిపోయి స్నిగ్ధ మధురహాస శ్రీనివాస చదువు ముదిరిపోయి స్నిగ్ధ మధురహాస శ్రీనివాస చదువు బాగా ముదిరిపోయిన తర్వాత అప్పుడు శంకర్ హై మిస్టర్ శంకర్ అన్నట్టు వాడు అంతేగాని ఈ మూడు దశల్లోనూ శంకర్ అని ఎప్పుడు అనలేదు కరెక్ట్ అది కాదు అది అలా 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 కాదు అది మీ మీ యాంకర్స్ లో కూడా చాలా మందికి అసలు ఎన్ని ఎన్ని అక్షరీ ఏమిటో అది మరి ఒత్తు ఉన్న చోట ఒత్తు ఉండదు లేని చోట ఒత్తు అంటే ఏంటంటే భాష పట్ల సినిమా వాళ్ళకు కూడా భాష పట్ల నేను సినిమా వాళ్ళని ప్రత్యేకంగా ఎందుకంటారంటే మీరు స్క్రీన్ మీదకి వెళ్ళారంటే వేదిక మీదకి వెళ్ళారంటే మీ బాధ్యత చాలా ఉంది ఎందుకంటే కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేస్తారు మీరు కదా ఒక మనిషికి అట్రాక్ట్ అవుతున్నాడు అంటే వాడి మీద చాలా చాలా బాధ్యత ఉంది మీరు చేసే సినిమా వాళ్ళైతే మీరు చేసే క్యారెక్టర్ మీద ఎంత బాధ్యత అంటే వాళ్ళు ఒక లక్షల మంది ఫ్యాన్స్ మీరు సిగరెట్ కాల్స్తే వాడు సిగరెట్ కాల్చేస్తాడు అప్పుడు మీరు ఇంటింటికి వెళ్ళి ఈనాడు పేపర్ వేసినట్టు మీరు చెప్పలేరు నేను అక్కడ ఏదో సరదాగా కాల్చాను కానీ మీరు మీరు చెప్పలేరు అది స్టైల్ చాలా తప్పది చాలా తప్పది చిన్న చిన్న పిల్లలు కూడా అదేదో స్టైల్ అనుకుంటురెట్ కాల్చడమే దరిద్రం నీకు నువ్వే కొరివి పెట్టుకోవటం దాన్ని మళ్ళీ గాల్లో ఎగరేసి మళ్ళీ నోట్లో వేసుకోవటం గాల్లో ఎగరేసి వీళ్ళందరూ చప్పట్లు కొట్టడం ఏమి మూర్ఖత్వం ఇది పాత రోజుల్లో అయితే పాత రోజుల్లో సినిమాల్లో కూడా సినిమాల్లో కూడా చాలా చాలా తెలిసిన పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు దుర్యోధనుడు దుర్యోధను హీరోలు అవుతాడు హీరోలు పెట్టి సినిమా తీశారు సానుభూతి అతని మీద సాక్షాత్తు వేదవ్యాస భగవానుడే అంటే భగవంతుడికి తత్తుల్యుడు అనమాట ఆయన ఒక నలుగురిని చెప్పి ఆ నలుగురికి ఒక కాంప్లిమెంట్ ఇచ్చాడు ఏంటంటే వీళ్ళు రా అని ఎవరా అంటే దుర్యోధనుడు దుశ్శాసనుడు కర్ణుడు శకుని కర్ణుడు కర్ణుడు ఎందుకంటే దుర్మార్గుడు పక్కన ఉన్నాడు తన స్వార్థం కోసం తన అవసరం కోసం తన స్వార్థం కోసం వాడు దుర్మార్గుడు అని తెలిసినా ఎలా ఉంటారు అట్లా సో దాని నుంచి జాతి నేర్చుకోవాల్సింది ఏంటంటే నీ అవసరం కోసం నువ్వు మంచివాడివైనా దుర్మార్గుడు పక్కకు వెళ్ళావంటే ఆ అకౌంట్లోకి పడతావు వాడి వాడి మీద సమాజం వేసే రాళ్ల దెబ్బలకి నువ్వు కూడా ఆ దెబ్బలు నువ్వు కూడా అనుభవించాల్సి ఉంటుందని అందుకని ఎంచుకోవాలి ఏ పని చేసినా దాన్ని చాలా జాగ్రత్తగా దాని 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 విషయం దాని వివరం పూర్తిగా తెలుసుకుని ఆచరించమనేది ఇదంతా మనకి చెప్పేది కాబట్టి అలాంటి దుర్యోధనని నువ్వు హీరోగా పెట్టి అనుకో ఆ తర్వాత జనరేషన్స్ ఇవన్నీ చదవని జనరేషన్స్ తెలియని జనరేషన్స్ హీరో అనుకుంటారు పాప అందరూ కలిసి మోసం చేసి దుర్యోధను చంపేశారు తొడలు విరక్కొట్టి నిజంగా ఏది ఇప్పుడు కర్ణుడు గురించి అందరూ అనుకుంటారు కర్ణుడు గురించి అలా అనుకుంటారు కర్ణుడు పరమ దుర్మార్గుడు కదా అసలు ఎంకరేజ్ చేసింది అతను కదా అది ద్రౌపది వస్త్రాపరణ సమయంలో ప్రోత్సహించిన కర్ణుడే సో అతని మీద ఏదో దాన కర్ణుడని అతనికి కితాబిచ్చేసి అతని మీద విపరీతమైన సానుభూతి పెంచేసి సో అట్లా ఇప్పుడు ఈ సినిమాల రూపంలో ఇప్పుడు నిజానికి చాలా గొప్ప సేవ జరుగుతుంది పక్కన ఈ ఈ సోషల్ మీడియా ద్వారా మహానుభావులు గరికిపాటి వారు కానీ చాగంటి వారు కానీ సామవేదం షణ్ముఖ శర్మ గారు లాంటి మహాత్ములు వీళ్ళు దీనికోసం వీళ్ళు తపస్సు దీని నుంచి సమాజం నుంచి మనకి తిరిగి ఏం పొందాలి అనే లక్ష్యం లేని వాళ్ళు వాళ్ళు సో వీళ్ళ వల్ల చాలా చాలా విషయాలు ఆధ్యాత్మిక విషయాలు ప్రపంచానికి చాలా చాలా తెలుస్తున్నాయి చాలా వ్యాప్తం అవుతున్నాయి అది చాలా గొప్ప శుభ సూచకం మొట్టమొదట సమాజంకి వదిలేయకుండా తల్లిదండ్రులు పిల్లలకి చదువుకుంటే చాలు నాన్న నైతికంగా నువ్వు అసలు చాలా గొప్పవాడైపోతావు నేను గా చెప్తుంటాను డాక్టర్ కావాలన్నా లాయర్ కావాలన్నా ఇంజనీర్ కావాలన్నా ఏది కావాలన్నా నువ్వు వందల పుస్తకాలు వేల పుస్తకాలు చదవాలి పైగా అవన్నీ ఎప్పటికప్పుడు అమెండ్మెంట్స్ అవుతూ ఉంటాయి కానీ అట్లాంటి అమెండ్మెంట్స్ లేనివి తిరగ తిరగరాయాల్సిన అవసరం లేనివి నీకు కరెక్ట్ కరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగలిగేది గొప్ప మనిషిని చేయగలిగేది ఒకే ఒక్క పుస్తకం అది భగవద్గీత అని చెప్పి ప్రారంభించండి రెండవది మిగతా మత గ్రంథాల్లో మాట్లాడిన రాసిన వాళ్ళు దాని దాన్ని సృష్టించిన వాళ్ళందరూ వాళ్ళు మనుషులే ఇది సాక్షాత్తు పరమాత్మ భగవంతుడే కదా చెప్పారు భగవంతు అందుకని భగవంతుడు మాట్లాడితే దాన్ని మంత్రము అంటారు జస్ట్ మాట కాదు అది అత్యంత శక్తివంతమైంది అమెండ్మెంట్స్ ఉండవు భగవంతుడు ఆలోచించకుండా మాట్లాడినా అది ధర్మబద్ధంగా ఉంటుంది ఎందుకంటే ఆయనే ధర్మస్వరూపుడు కాబట్టి బోధించినట్లే అంతే గర్భవతిగా ఉన్న స్త్రీ భగవద్గీత చదివితే ఆ ఇంపాక్ట్ ఖచ్చితంగా కడుపులో ఉన్న బిడ్డ మీద పడుతుంది తర్వాత వారికి భగవద్గీత చాలా సులువుగా వస్తుంది అని విన్నాను నేను నిజం నేను చాలా చోట్ల చూశాను కానీ ఒక ఉదాహరణ చెప్తాను మీకు ఆ ఒక ఉదాహరణ ఎవరంటే ఆ సియాటెల్ అనే ప్రదేశానికి వెళ్ళాను నేను ఈ భగవద్గీత గాన ప్రవచనం కోసం వెళ్ళాను అక్కడ ఇద్దరు కన్నడ కన్నడిగులు దంపతులు ఇద్దరు వచ్చారు అంత అయిన తర్వాత వాళ్ళ ఇంటికి రమ్మని పట్టుపెట్టారు ఆ మాటల సందర్భంలో మా అబ్బాయి నా భార్య కన్నడిగా తన మాతృభాష కన్నడ నేను తెలుగు ఆవిడ కన్నడ ఇంకా మా పిల్లలు చెప్పుకుంటారు అన్నమాట మా మా మదర్ టంగ్ కన్నడ ఫాదర్ టంగ్ తెలుగు అదర్ టంగ్ ఇంగ్లీషు ఇంకో బ్రదర్ టంగ్ ఇంగ్లీషు ఏమంటారు హిందీ వాళ్ళకి ఇవి ఈ భాషలన్నీ కూడా వచ్చు కాబట్టి అట్లా నాతో పాటు నా నా విశ్వతేజ ఉన్నాడు నా కొడుకున్నాడు అక్కడ రేపు మాటల సందర్భంలో ఆవిడ కాస్త పొడి పొడిగా తెలుగు ఒక కన్నడ మిక్స్ చేసి మాట్లాడుతుంటే మీరు పర్వాలేదు కన్నడలో నాతో మాట్లాడచ్చు నేను నాన్నగారికి కన్వే చేస్తాను నాన్నగారికి అర్థమవుతుంది అని వాడు చెప్తే కన్నడలో అడుగుతోంది ఆవిడ మా నాన్నగారిని మా ఇంటికి ఆహ్వానించాలనుకుంటున్నాం అని వాళ్ళ ఇంటికి వెళితే నేను చెప్పిన ఒక మాట కనెక్ట్ అయ్యి భగవద్గీతలో విషయాలు కనెక్ట్ అయ్యి వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది వాళ్ళ ఇంటికి ఆహ్వానిస్తూ ఆవిడ చెప్పింది ఏంటంటే గురుగారు మీరు భగవద్గీత ఎప్పటి నుంచి చదవాలి ఏ వయసు నుంచి చదవాలి అని అడిగిన ప్రశ్నకి గర్భవతిగా ఉన్నప్పటి నుంచే చదవండి ఆ వైబ్రేషన్స్ వినండి కడుపులో బిడ్డ ఆ వైబ్రేషన్స్కి అనుగుణంగా ఆలోచిస్తాడు అనుగుణంగా ప్రవర్తిస్తాడు ఈ నాలెడ్జ్ వాడికి గర్భం నుంచే వాడికి ఈ నాలెడ్జ్ వాడికి చేరుతుంది ఇది బ్రహ్మ విద్య అంటే ఏమిటి దానికి ఉదాహరణ ఏమిటి ఉదాహరణకి ప్రహ్లాదుడు ఉదాహరణకి అభిమన్యుడు గర్భస్థ శిశువు బయట చెప్పిన వైబ్రేషన్స్ బయట చెప్పిన మాటలు బయట వినిపించే భాష బయట వినిపించే సౌండ్స్ వింటాయా అంటే వింటాయి వింటాయని హిందువులు చెప్పి చెప్తున్నప్పుడు ఈ శాస్త్రాల రూపంలో ఇవన్నీ ప్రస్తావనకు వచ్చినప్పుడు హిందువులు బలే కోతలు వస్తారా బలే స్టోరీ చెప్తారు వీళ్ళు ఇది ఇటలాచారి ఇటలాచారి సినిమా బలే చెప్తారా వీళ్ళు కథల కథల కథలని అలా అనుకునేవాళ్ళు ఒక దశ వరకు ఈ మధ్యన ఈ మధ్యన స్టెమ్ సెల్స్ ని లేదా జీవితంలో ప్రాణానికి హేతు అయిన దాన్ని గాడ్ పార్టికల్ అని అన్ని పేపర్లో ప్రముఖంగా వస్తే దాని పార్టికల్ అనేది గాడ్ పార్టికల్ అని సైంటిస్ట్ మాట్లాడిన మాటని ఇప్పుడు ఏమంటారు ఈ హేతువాదులు గాడ్ పార్టికల్ అన్నారు ప్రస్తుతం ఆ పరిశోధనలో ఉంది తర్వాత జీవం పెరగచ్చు జీవాన్ని సృష్టించచ్చు జీవాన్ని పొయ్యొచ్చు ఉపాధి కాలాన్ని పెంచచ్చు భవిష్యత్తులో చాలా జరుగుతాయి ఒకప్పుడు చెప్పింది వీళ్ళు మహర్షులు వీళ్ళు తపస్సు ద్వారా వీళ్ళు ధర్మాన్ని దర్శించగలరు అక్షరాన్ని దర్శించగలరు టోనోస్కోప్ అని ఒకటి ఉంది ఈ టోనోస్కోప్ లో సూర్యుడి నుంచి వచ్చే శబ్దం ఓంకారం అనేది ఇప్పుడు సైన్స్ ప్రూవ్ చేసింది అక్కడ శబ్దం వస్తుంది ఆ శబ్దాన్ని టోనోస్కోప్ లో బంధిస్తే ఓం అని వస్తుంది ఓంకారాన్ని టోనోస్కోప్లో దాన్ని రికార్డ్ చేస్తే శ్రీచక్రం వస్తోంది ఇప్పుడు ఇవన్నీ వాళ్ళ ఊరికే పిచ్చి గీతలు గీసేసినవి కాదు కదా శ్రీచక్రానికి చక్రానికి ఆధారం ఓం ఓంకారం ఇవన్నీ సైన్స్ చేస్తుంది సైన్స్ చేస్తున్న దాని పేరు రీసెర్చ్ అంటారు తపస్సు ద్వారా వీళ్ళు ఆల్రెడీ సెర్చ్ చేసేసారు నేను అందుకని మీ ప్రారంభంలో మాట్లాడుతూ స్పిరిచువల్ సైన్స్ అని మాట్లాడడానికి ఏదో అది వీళ్ళని ప్లీజ్ కాల్ దీస్ పీపుల్ ఈ మహర్షుల్ని ప్లీజ్ కాల్ దెమ్ యాజ్ స్పిరిచువల్ సైంటిస్ట్ వాళ్ళు కూడా సైంటిస్ట్లే మీరు భగవద్గీతలో మీరు జ్ఞానంలో మీరు మీరు చూడండి విజ్ఞానంలో విజ్ఞానం మాత్రమే ఉంది సైన్స్ లో సైన్స్ మాత్రమే ఉంది భగవద్గీతలో సైన్స్ ప్లం సైన్స్ విత్ విజ్డమ్ కూడా ఇందులో జ్ఞానం ఉంది విజ్ఞానం ఉంది భగవద్గీతలో నాలుగో అధ్యాయం పేరు జ్ఞానయోగం ఏడో అధ్యాయం పేరు విజ్ఞాన యోగం భగవద్గీతలో జ్ఞానం ఉంది విజ్ఞానం ఉంది సో అందుకని మీరు గర్భవతిగా ఉన్నప్పుడే అందుకనే మన పూర్వకాలం ఆడపిల్లల్ని కష్టపెట్టకూడదు ఆడపిల్లల ముందు వాళ్ళకి అంటే నెగిటివ్ వైబ్రేషన్స్ ఇచ్చే విధంగా మీరు ప్రవర్తించకూడదు దుర్భాషలు ఆడకూడదు అన్నెసరీ అంటే ఫిజికల్గా మెంటల్గా సైకలాజికల్ గా వాళ్ళు స్ట్రైన్ అయ్యే ఆ అంశాన్ని ఆ దగ్గరికి తీసుకురాకూడదు ఇవన్నీ ఎందుకు చెప్పాలంటే ఎందుకనే ఈయన ప్రభావం పుట్టబోయే బిడ్డ మీద ఉంటుంది వాడు పుడితేనే చాలా సీరియస్గా ఏంటిది ఏం బే అని కూడా మాట్లాడతాడు చాలా మంది పిల్లలు అలా ఉంటారు అలా ఉంటారు అట్లా ఇది అంటే స్పిరిచువల్ నాలెడ్జ్ అక్కడి నుంచి మీరు ఐదో తరగతి నుంచి ఆరో తరగతి నుంచి మీరు లాంగ్వేజ్ నేర్పించండి కానీ వైబ్రేషన్స్ వీటి ధ్వని తరంగాలు అంటాం ఆధ్యాత్మిక ధ్వని తరంగాలు శబ్ద తరంగాలు మీరు గర్భస్థ శిశువు నుంచే ఆ శిశువు గర్భంలో ఉన్నప్పటి నుంచే మీరు నేర్పిస్తే ఖచ్చితంగా వాడి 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 ఇంటలెక్చువల్ వాడి ఇంటలెక్ట్ మీద దాని ప్రభావం విశేషంగా ఉంటుంది ఇందాక చెప్పిన వాళ్ళ ఇందాక చెప్పిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తే నేను ఇక్కడ కనెక్ట్ అయ్యాను గురువు గారు అది నిజమే ఎందుకంటే నేనే దానికి ఉదాహరణ నేను నా గర్భంలో మన నా పిల్ల ఉన్నప్పుడు దాన్ని నేను రోజు విష్ణు నామం భగవద్గీత నేను వింటుండే దాన్ని నేను పఠిస్తూ ఉండేదాన్ని ఆ తర్వాత అది అది ఈ లోకాన్ని చూసినప్పుడు అది వాళ్ళ ఇంకో పది నిమిషాలు వస్తుంది అది చాలా ఇంటలెక్చువల్ గా మారింది పుడుతూనే అది స్పిరిచువల్ గా ఉంది అది నేను ఏదైనా చెప్పబోతే ఇది కరెక్ట్ కాదమ్మా ఇది వద్దు అని కూడా నాకు చెప్తుంది అని వాళ్ళ దొడ్లోకి తీసుకెళ్ళింది ఆవిడ అసలు ఆ ఆ ప్రకృతిని ఎంత ప్రేమిస్తుందో ఆ పూలని ఆ పళ్ళని ఆ చెట్లని నిమురుతూ అసలు అది వేరే లోకల్లో ఉన్నట్టుగా నేను అనుభూతి చెంది ఆ చెట్లను నిమురుతుంది దాన్ని కావలించుకుంటుంది గురువుగారు గురుగారు ఈ పండుని ఒకసారి ముట్టుకోండి అది కొయ్యకండి కొయ్యకండి అంటుంది అనమాట ఆ పిల్లని కూడా అలాగే పెంచింది సో అతను రామ్నాథ్ అని ఆయన పేరు చిత్రావతి నేత్రావతి నేత్రావతి ఆవిడ హస్బెండ్ పేరు రామ్నాథ్ గారు అట్లాగే నేను ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు ఇంకొక దంపతులను చూశాను మాధవ్ హిమబిందు జంట గురువుగారు రే నమస్కారం చేసి నమస్కారం చేసి గురువు గారికి ఏదైనా పద్యం చెప్పండి శ్లోకం చెప్పండి అన్నారు బుడ్డ బుడ్డ పిల్లలమ్మా ఇతర దేశాలు మన వాళ్ళు వీళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉందో పర్సంటేజ్ నేను ఆ టైంలో నేను ఆలోచిస్తున్నప్పుడు చాలా ఆందోళన అనిపించింది వాడు వచుదేవ చుతం దేవం కంసచాను అని చెప్తున్నాడు వాడు దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు అంటున్నాడు వాడు శ్రీ రుక్మిణీ కేశవ అని వీ శౌరి అని ఇంకో ఇంకో పిల్లాడు చెప్తున్నాడు ఆడపిల్ల పిల్లలకి ఆ తల్లి కూర్చొని నేర్పిస్తుంది ఆ మాధవ్ అనేవాడు వెనక నిలబడి వాడికి కళ్ళల్లో ఆనందం అంత ఇంత కాదు అశ్రునైన వాళ్ళతో వీళ్ళు చెప్తుంటే నేను వింటున్నాను కదా ఇంకా వాళ్ళ దంపతులు ఇద్దరు అసలు సో నేను నన్ను నన్ను బాగా కదిపిన సంఘటనలు పిల్లల చేత బాల్య దశలోనే అని వాళ్ళకి నేర్పించండి మా పిల్లలు మేము చెప్పింది వినరండి ఇప్పుడు అంటుంటారు కొంతమంది వెంటనే వెంట వాళ్ళు చెప్పేది అది వెంటనే మనం అడగాల్సిన ప్రశ్న ఏంటంటే ఏ ఏజ్ నుంచి చెప్తుంటే మీరు వింటలేదు అని అడగండి వాడికి పాతికేళ్ళి ముప్పై వచ్చిన తర్వాత ఎందుకు వింటాడు వాడు ఇప్పుడు వింటున్నారు కదా వీడు ఇప్పుడు మనం చూసిన సంఘటనలు ఉన్నాయి ఇట్లా చాలా మంది వెళ్ళారు పిల్లల్ని అని భగవద్గీత గురువు గారు వస్తున్నారు అని చెప్పి వాళ్ళు పబ్లిసిటీ ఇచ్చుకుని అందరి ఇళ్లలో పిల్లల్ని గీత అధ్యయనం చేసి పిల్లల్ని నా ముందు కూర్చోబెడతారు చాలా చోట్ల జరిగేది అది నేను వేదిక మీద ఈ ఈ ప్రవచనాలు చెప్పేటప్పుడు నాకు ముందు ఒక చాప్టర్ ఏదో ఆ పిల్లల చేత పురుషోత్తమ ప్రాప్తి యోగం భక్తి యోగం ఆ పిల్లల చేత చదివిస్తుంటారు పర్ఫెక్ట్ ఉచ్చారణ చాలా స్పష్టమైన వచ్చారట మరి వాళ్ళకి జరుగుతున్నప్పుడు మీరేంటి ఈ కంప్లైంట్ ఏంటి అంటే మీకు ఇంట్రెస్ట్ లేదు కంపారిజన్ ఇక్కడ కంపారిజన్ అంటే ఎవరైతే నేర్పించట్లేదో ఎవరైతే మేము చెప్తే పిల్లలు వింటలేదు అని అంటున్నారో వాళ్ళకి నేను చెప్తున్నాను మీరు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి చెప్పడం ప్రారంభించారు కనీసం ఇప్పటి నుంచి అయినా ఏమీ పర్వాలేదు ఇతర దేశాల్లోమ్మా చాలా ఆందోళనకరమైన పరిస్థితులు ఏంటంటే అది భారతదేశంలో కూడా జరుగుతోంది ఇప్పుడు తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య చాలా గ్యాప్ వస్తుంది ఈ కమి ఈ స్పిరిచువల్ కమ్యూనికేషన్ లేదు ఏదో నానేదో నాన్న పని చేసుకుంటున్నాడు అమ్మ ఏదో అమ్మ పని చేసుకుంటోంది ఏదో వెళ్ళి కాసేపు టింగ్ డింగ్ డింగ్ అంటోంది ఏదో ఇట్టు అంటోంది ఏదో వాడు పెట్టి దేవుడికి ఏదో అంటోంది మనకెందుకులే అనుకున్నవాళ్ళు నువ్వు దగ్గరికి చేరదీసి దీని ప్రభావం ఇది నాన్న ఆర ఇవ్వడం అంటే దాని అర్థం ఇది నైవేద్యం పెట్టడం అంటే దాని అర్థం ఇది మనం తినేవన్నీ జంతువుకు పెడుతున్నాం జంతువుకు పెడితే అది దానికి సంస్కరించుకుని తినడం చేత కాదు ఒకటి పెట్టావు దాని మీద పురుగులు ఉన్నా ఏమున్నా తినేస్తుంది అది కానీ మనకు పురుగు పడితే దులుపుతుకుంటాం లేదా మనకి ఏదైనా పండిస్తే దాన్ని శుభ్రం చేసుకుని కడుక్కుని తింటాం ఈ కడుక్కుని తినే ప్రక్రియ పేరు సంస్కారం సంస్కరించుకుని తింటాం ఇవి చెప్తోంది అనుకోండి తల్లి దీన్ని సంస్కరించుకోవటం నాన్న అలాగే మనం మనం స్నానం చేసాము స్నానం చేస్తుంటే ఏం చేస్తున్నాం స్నానం అనే ప్రక్రియలో సంస్కారం అంటే ఏమిటంటే గుణ ఆధానము మల అపహనము అని అర్థం అంటే లేని గుణాన్ని ఆపాదించుకోవటం ఉన్న మురికిని తొలగించుకోవటం దీని పేరు సంస్కారం మనం స్నానం చేస్తూ ఏం చేస్తున్నాం ఉన్న మురికిని తొలగించుకుంటున్నాం రెండు సబ్బు రుద్దుకోవటం పేరుతో ఏం చేస్తున్నాం లేని సుగంధాన్ని కొత్త సుగంధాన్ని ఆపాదించుకుంటున్నాం తద్వారా మనం ఫ్రెష్ ఫీలింగ్ బయటకు వచ్చిన తర్వాత అలాగే రోడ్డు మీదకి వచ్చేయట్లేదు బట్టలు వేసుకుంటున్నాం ఇది సంస్కారం కల్చర్ ఈ బట్టలు అలాగే వేసుకోవట్లేదు ఐరన్ చేసుకుంటున్నాం నలిగిపోయిన బట్టలు వేసుకుంటే ఒక రకమైన అభిప్రాయం కలుగుతుంది కదా ఐరన్ చేసుకుని వేసుకున్న బట్టలు ఒక రకంగా అలాగే అలా రావ రావట్లేదు మనం బొట్టు పెట్టుకుంటున్నాం చూడగానే ఒక పవిత్రమైన భావన ఇప్పుడు మీరు బంగారు తల్లాగే కనిపిస్తున్నారు ఎంత మంది హిందువుల పిల్లలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి బూతం పెట్టి వెతికితే తప్ప అక్కడ బొట్టు ఉందన్న విషయం తెలియదు ఎందుకు నువ్వు ఉంటే ఉంది అనిపించుకో లేకపోతే లేదనిపించుకో ఎందుకు ఉండి లేనట్టుగా అదేమి సైకాలజీ దేనికంటున్నా లేకపోతే మైనస్ అవుతుంది కదా ఉండు నీ దిష్టంతా పోతుంది జనాల దృష్టి దోషం పోతుంది ఇది మనకి మన మనకు జస్ట్ బొట్టల్లో పెట్టుకోండి ఇప్పుడు స్టిక్కర్లు పెట్టుకునే అలవాటు వచ్చింది కాబట్టి మొత్తం పోయింది మనం పెట్టుకుంటే మన పసుపు ఈ కుంకాలు ఇవన్నీ ఏంటిది యాంటీబయాటిక్స్ కదా దాన్ని ఎడా పింగళ అని రెండు నాడులు ఉన్నాయి మధ్యలో సుషుమ్న నాడి ఉంది దాన్ని చైతన్యపరుస్తూ దాన్ని ఇట్లా నొక్కి మనం బొట్టు పెట్టుకుంటాం అది జ్ఞాన ఉద్దీపనానికి నాంది ప్రతిదాని వెనకాల అంత సైన్స్ ఉంది మన కాళ్ళ గజ్జలు కానీ మట్టలు కాని ఈ నాడులు కానీ ఆ నా ఆ నాడిని చైతన్యం చేయడం కోసం మీరు వేసుకునే మట్టెలు కాని ఇంట్లో ఇంటి ముందు వేసే ముగ్గులు కానీ దాన్ని దాటుకుని క్రిమికీటగాదులు అవి టక్కన లోపలికి వచ్చేసేవి సో అందంతో పాటు అంతటి సైన్స్ విశేషంగా ఉన్న హిందూ జాతి కంటే మించిన మన జాతి కంటే మించింది ప్రపంచంలో ఇంకెక్కడ ఉందా ఇప్పుడు ఇది ఇప్పుడు లాగా లేరు ఇప్పుడు ఇది కదా పిల్లలకి పరిచయం చేయాలి ఇప్పుడు తల్లి ఇలా లేకపోతే తల్లి ఇలా ఉంటే పిల్లలు అలాగే ఉంటారు తల్లి అలా కాకుండా ఇంకొక రకంగా ఉంది అనుకోండి ఇప్పుడు పిల్లలు అలాగే తయారవుతారు ఎందుకు మీరు చాలా లో ఎందుకు ఇది ఈ డ్రెస్సులు అవసరమా దేనికి దీని దీని పరమార్థం ఏమిటి అంటే మేము ఆకర్షించడానికి అనేస్తున్నారు పిల్లలు ఆకర్షిస్తావు అంతవరకు బాగుంది ఆకర్షింపబడే వాళ్ళలో తొంభై తొమ్మిది మంది నిగ్రహించుకున్నారు ఒకడు పరమ నికృష్ణుడు ఎవడ ఉన్నాడు వాడిని నువ్వు క్యాలకులేట్ చేయలేవు వాడి రియాక్షన్స్ నువ్వు క్యాలిక్యులేట్ చేయలేవు ఇప్పుడు జరిగే వాటిల్లో ఎక్కువ ఎక్కువ అకృత్యాలు జరుగుతోంది ఇలాంటి వాటి వల్ల కూడా ఇప్పుడు తొంభై మంది అలాగే తయారయ్యారు దానికి పర్సంటేజ్ లో కూడా అలాగే తయారవుతున్నాడు వాడికి వాడిని ఎదుర్కొంటే నిలబెట్టి వాడికి క్లాస్ పీకుతున్నారు ఏంటి అలా చేయకూడదు నీకు అక్కలు లేరా చెల్లెళ్ళు లేరా అంటే ఇట్లాంటి వాళ్ళు లేరు నాకు దరిద్రం అని చెప్తున్నాడు వాడు పవిత్రంగా ఉండు ఈత చెప్తోంది అది ఏ రూప అనుద్వేగకరం వాక్యం అంటే అది కేవలం భాషకి వాక్యానికి మాత్రమే సంబంధం కాదు నిన్ను చూసినా నిన్ను మాట్లాడినా నీ ప్రవర్తన ద్వారా కూడా అనారోగ్యకరమైన భావోద్వేగాలు ప్రపంచానికి అందించకూడదు వాటిని రచ్చగొట్టకూడదు మీరు సినిమాలు తీసినా బలహీనతల మీద వ్యాపారం చేయకండి బలాల మీద చేయండి నేను ఛానల్స్ చెప్పి ఛానల్స్కి చెప్పినా లేదా సోషల్ మీడియాకి చెప్పినా అది అట్రాక్టివ్ గానే ఉంటుంది ఏ గరికిబడి వారి చాగంటి వారిది ఎప్పుడైనా వినచ్చు ఇది మనం మిస్ అయిపోతున్నాం అనేది దరి ఆ దరిద్రం దగ్గర కాన్సన్ట్రేట్ చేస్తాడు ముందు మనం చూసిన తర్వాత వాటి దగ్గర వెళదాలి ఇక్కడ ఇక్కడే ఉంటారు కదా అనే స్థాయికి మీరు జనాలకి తీసుకెళ్ళిపోతే ఎక్కడో మనుష్యానాం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయ్యే అంటాడు కోట్ల మందిలో ఒకడు ఒకడెవడో జ్ఞాని ఉంటాడు అని ఇప్పుడు ఈ ఈ మీడియాలో కూడా ఎక్కడ కోట్ల దరిద్రాల్లో ఒక జ్ఞానం ఎక్కడో దొరుకుతుంది దాన్ని పట్టుకోడు దాని దగ్గర పోతాడు అది తెలిసి కూడా అది తెలిసి ఐచ్ఛికంగా అది తెలిసి కూడా బలహీనతల మీద వ్యాపారం చేసే ప్రయత్నంలో సమాజం ఏమైపోయినా పర్వాలేదు అనుకుంటే ఆ తదనంతర కాలంలో ఏమవుతుందో తెలుసా నువ్వు చేసిన ఇంటర్వ్యూలు నువ్వు చేసిన ఆ ప్రొజెక్షన్స్ చివరికి నీ ఫ్యామిలీ మీదే నువ్వు ఎందుకురా ఇలా తయారయ్యావు అని ఆ తల్లి అడిగింది నువ్వు చేసిన ఇంటర్వ్యూ వల్లే అన్నాడు వాడు నువ్వు చేసిన ఇంటర్వ్యూ వల్లే ఆ దరిద్రం వల్లే నేను ఎందుకు అతుక్కుపోయాను అక్కడ అన్నాడు వాడు నువ్వంటే నువ్వు అని కాదు ఆ ప్రభావం ఏంటంటే నీ ఇంటికి నీ ఇంటి దాకా వస్తుంది ఇప్పుడు పెయిన్ ఎప్పుడు వస్తుందంటే నీ ఇంట్లోకి వచ్చిన తర్వాత గానీ దాని విలువ అది నీ నీ ప్రభావం సమాజం మీద ఎంత దుర్మార్గంగా ఉందో అప్పుడు కానీ తెలియదు అప్పుడు తెలిసినా ఉపయోగం లేదు అయిపోయింది ఫ్యామిలీ అయిపోయింది అక్కడికి చాలా అమూల్యమైన విషయాలు తెలియజేశారు నిజంగా మొదట్లో చెప్పినట్టుగానే ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇది నాకు లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ ఆర్పణమస్తు సర్వం లోకార్పణం ఈ గీతని లోకార్పణమస్తు ఇష్టగామ్యార్థ పలిసిద్ధురస్తు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు లోకా సమస్తా సుఖినో భవంతు జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ